హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను mirchibajji ఇంకా ఆలూ బజ్జీని ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. అసలు mirchibajji అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అందుకే mirchibajji చేయటం రాని వాళ్ళు, beginners ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఎలా చేయాలనేది మనం చూపించేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లో హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాను. మిర్చి బజ్జీకి అలాగే ఆలూ బజ్జీకి కావాలి కదా. ఇందులో రెండు స్పూన్ల వాము, ఒక స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు, అలాగే చిటికెడు సోడా ఉప్పు. సోడా ఉప్పు ఎందుకంటే అవి మంచిగా స్పాంజ్గా వస్తాయి. ఇప్పుడు వీటన్నిటిని ఫస్ట్ కలుపుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దీనిని దోశ పిండి కంటే కొంచెం చిక్కగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా బాగా బీట్ చేయండి. ఇలా బీట్ చేయడం వల్ల మంచిగా స్పాంజ్ లాగా వస్తాయి బజ్జీలు. తర్వాత దీనిని మూత పెట్టుకొని పక్కన పెట్టేయండి ఒక ఐదు నిమిషాలు. మన ఆయిల్ హీట్ అయ్యి స్టఫింగ్ అంతా చేసుకునేసరికి ఇది కొంచెం మ్యారినేట్ అవుతుంది. ఇలాంటి చిన్న రోల్లో కానీ లేదా చిన్న మిక్సీ జార్లో కానీ ఒక చెంచా వాము, కొద్దిగా ఉప్పు వేసుకొని ఫస్ట్ రెండింటిని దంచుకోండి. తర్వాత ఇందులోకి ఒక చెంచా శనగపిండిని వేసుకొని మళ్ళీ ఆ మూడు కలిసేలా ఒకసారి దంచుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిర్చి మొత్తం తీసుకొని వాటిని ఇలా మధ్యలోకి చీల్చుకొని లోపల ఉన్న గింజలన్నీ తీసుకొని పక్కన పెట్టుకోండి. స్పైసీగా తినేవారు ఇలా సీడ్స్ తీసుకోకపోయినా పర్లేదండి. స్పైస్ ఎక్కువ తినము అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ సీడ్స్ అయితే తీసేయండి, లేదంటే కొంచెం కారంగా ఉంటుంది. ఇలానే మిగతా మిరపకాయలన్నీ గింజలు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆలూని పీల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిర్చికి స్టఫింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. బిగినర్స్ కోసమేనండి, చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసమే ఈ స్టెప్ చూపిస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఇలా అన్నిటికీ స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఆలూను కూడా ఇలా కొంచెం లావుగానే ముక్కల్లా కట్ చేసుకోండి. మరీ పలుచగా ఉంటే మనం బజ్జీ తినేటప్పుడు అది ఆలూ బజ్జీలా అనిపించదు. ఇలా కొంచెం లావుగా కట్ చేసుకుంటేనే మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది మనకి బాగా. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇలా బజ్జీని బాగా డిప్ చేసుకొని ఒక సైడ్న అలా పిండి లేకుండా గీరుకొని బజ్జీని వేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి మిర్ లోపల ఉన్న మిర్చి కూడా మంచిగా వేగుతుంది. అప్పుడు ఎక్కువగా కారంగా అనిపించదు. ఇలాగే మనం చేసి పెట్టుకున్న అన్ని బజ్జీలని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఎందుకంటే పిండి లోపల కూడా ఉడకాలి కదా, బజ్జీ వేగాలి, లోపల ఉన్న స్టఫింగ్ వేగాలి, మనం వేసుకున్న మిర్చి కూడా వేగిపోవాలి. కాబట్టి వీటిని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. లేదు అంటే మనం తినేటప్పుడు పిండి పిండిగా కారం కారంగా ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే వీటిని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. అంతే అండి, mirchibajji రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత చక్కగా మిర్చి ఎంత ఎంత చక్కగా వేగిపోయిందో. అలాగే పిండి కూడా చాలా చక్కగా వేగింది. పర్ఫెక్ట్గా mirchibajji వచ్చేసింది. ఇంకెందుకు ఆలస్యం, ఆలూ బజ్జీ ఎలా చేయాలో చూసేద్దాం. ఆలూ బజ్జీ చేసేటప్పుడు ముందుగా ఆ పిండిలో కొద్దిగా కారం, కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి.
ఎందుకంటే మిర్చి బజ్జీలో ఆల్రెడీ కారం వేసుకున్నాము, మిర్చి కూడా కారంగా ఉంటాయి కాబట్టి ఉప్పు కారం సరిపోతుంది. కానీ ఆలు బజ్జీలు అలా కాదు, ఆలు కొంచెం చప్పగా ఉంటాయి కాబట్టి కొంచెం కారం ఉప్పు ఎక్కువగా పడతాయి.
ఎందుకంటే మిర్చి బజ్జీలో ఆల్రెడీ మనం కారం వేసుకున్నాం, మిర్చి కూడా కారంగా ఉంటాయి కాబట్టి కారం సరిపోతుంది. కానీ ఆలూలో అలా కాదు, ఆలు కొంచెం చప్పగా ఉంటాయి కాబట్టి కొంచెం కారం కొంచెం ఉప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకోవడమే, అంతే. ఇంతేనండి, ఆలూ బజ్జీ కూడా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పిండి ఏమైనా మిగిలింది అనుకుంటే అందులోకి రెండు ఆనియన్స్ కట్ చేసుకొని పకోడీలాగా వేసుకోండి, పిండి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చూడండి ఆలూ బజ్జీ కూడా ఎంత చక్కగా కుక్ అయ్యాయో, లోపల పిండి పిండిగా లేకుండా చాలా బాగా వచ్చాయి కదా. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe my channel. Thank you.